హలో అండి, welcome to our channel ismart Radhika. ఏంటి రాధిక వాళ్ళ ఆయన చేతులు పట్టుకుని గిరగిరా తిరుగుతుంది కళ్ళు తిరిగేటట్టు అనుకుంటున్నారా? చెప్తానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. మేము ఈవినింగ్ ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యాము. అయితే దానికన్నా ముందు సాటర్డే రోజు హనుమత్ జయంతి కదండి. ఉదయాన్నే నేను వంట కంప్లీట్ చేసుకుని మా వారికి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత దాదాపు నైన్ ఫిఫ్టీన్ నైన్ థర్టీ అప్పుడు మా ఇంటికి దగ్గరలో ఉన్న అభయాంజనేయ స్వామివారి దేవాలయానికి వచ్చానండి. వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నాను. ఇక్కడ స్వామివారికి లక్ష తులసి దళాలతో పూజ చేస్తున్నారండి. ఇది స్వామివారి స్వయంభూ అండి. ఇక్కడ అభయాంజనేయ స్వామివారు స్వయంభూగా ఇక్కడ వెలిశారు. ఇదిగోండి స్వామివారి మూల విరాట్టు, చాలా బాగుంది కదా. మేము రెగ్యులర్గా వచ్చేది ఇక్కడికే అండి. అయితే ఇంకా ఒక గంట సేపు నేను గుళ్ళో ఉండి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా లంచ్, పిల్లలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మేము ఇలా రెడీ అయ్యి ఒక బర్త్డే పార్టీకి వెళ్తున్నాము. అది మా వారి మేనమామ మనవడిదనమాట. బాబుది ఫస్ట్ బర్త్డే పార్టీ. అయితే మా వారు మధ్యాహ్నం కాల్ చేసి చెప్పారు, ఉదయం వెళ్ళేటప్పుడు కూడా చెప్పారనమాట, మీరు రెడీ అయ్యి ఉండండి నేను వచ్చేసరికి. సో ఇంకా వచ్చిన తర్వాత లేట్ చేయకుండా వెళ్ళాలి అన్నారు. ఎందుకు అంటే మేము వెళ్ళాల్సింది జూబ్లీ హిల్స్. సో టైం పడుతుంది, ఈవినింగ్ టైమ్స్ కాబట్టి ఇంకా రష్గా కూడా ఉంటుంది కదా. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. ఇంకా మా వారు వచ్చిన తర్వాత మేము దాదాపు ఏడున్నరకి బయలుదేరామండి. తను వచ్చేసరికి మేము రెడీగా ఉన్నాం. తను ఏడుంబావు కల్లా వచ్చేసారు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో తను రెడీ అయిపోయి ఇంకా క్యాబ్ బుక్ చేసుకున్నాము. సో ఇంకా వెళ్తూ ఉంటే చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. వామ్మో, అసలు వీకెండ్ కదా. నేను అనుకున్నాను చాలా కంపెనీస్ ఫైవ్ డే వీక్ కదా ఉండదేమో అనుకున్నాను. అయినా కానీ ఇన్నేళ్ల నుంచి ఎక్స్పీరియన్సేలేండి హైదరాబాద్లో. ఏంటంటే వీకెండ్ అందరూ బయటికి వస్తూ ఉంటారు కదా షాపింగ్లని అలా ఇలా. సో ఇంత ట్రాఫిక్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా ఆగడమే, ఎక్కడ చూసినా ఆగడమే. అసలు ఎన్నింటికి చేరుతామా అనిపించింది. అట్లా మేము వెళ్ళగా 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 తొమ్మిదింటికి చేరామండి. పది నిమిషాలు తక్కువ తొమ్మిదింటికి మేమైతే బర్త్డే పార్టీ జరిగే ప్లేస్కి అయితే చేరుకున్నాము, జూబ్లీ హిల్స్కి. ఇదిగోండి వెళ్ళగానే ఇంకా మా చిన్నోడి పార్టిసిపేషన్ స్టార్ట్ అయిపోయిందనమాట.
ఇక్కడ ఏవో గేమ్స్ ఆడిపిస్తున్నారు. అట్లాగే మ్యాజిక్ షో ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు. అసలు పార్టీ అయితే ఎంత బాగా జరిగిందో అండి. మేమైతే చాలా రోజుల తర్వాత ఇలా ఎంజాయ్ చేసాము. ఓపెన్ అనమాట. ఓపెన్లో కేక్ కటింగ్ అదంతా అంటే త్రీ స్టేజెస్లో జరిగింది. ఓపెన్లోనేమో కేక్ కటింగ్, ఇంకా స్నాక్స్, welcome drink, snacks అలాగా. అసలు ఆ స్నాక్స్తోనే మాకు కడుపు నిండిపోయింది. తర్వాత కొంచెం ముందరికెళ్తే ఏంటంటే అక్కడ స్టార్టర్స్. ఇంకా ఆ స్టార్టర్స్ దగ్గర ఒక ఎంటర్టైన్మెంట్ జోనర్ ఉంది, అది మీకు చూపిస్తాను. అంటే ఆల్రెడీ చూసారులేండి మీరు. అక్కడ ఏంటంటే ఇందాక సెల్ఫీ ఇలా రౌండ్గా తిరుగుతుంది చూసారా, అదే అనమాట స్టార్టర్స్ దగ్గర. అక్కడైతే చాలా ఫన్నీగా అనిపించింది, చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ కూడా ఫన్కేం తక్కువ లేదు. ఇదిగోండి, మా వాడు ఏదో గేమ్ ఆడిస్తే అందులో గెలిచాడు, వాడి ఫ్రెండ్, వాళ్ళిద్దరూ గెలిచారనమాట. సో వాళ్ళకి ప్రైజెస్ ఇప్పించారు, ఇచ్చారు. ఈ బాబు బర్త్డే బాబు, ఎంత ముద్దుగా ఉన్నాడో చూడండి. వరేణ్య బాబు పేరు, వాళ్ళ బామ్మతో ఉన్నాడు. అస్సలు గొడవ చేయకుండా వాడు కూడా ఎంత ఎంజాయ్ చేశాడో చిన్నోడు కూడా. ఇక్కడేమో ఇంకా మ్యాజిక్ షో అవుతుంది. పిల్లలందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. ఇంకా పిల్లలు పార్టిసిపేట్ చేస్తుంటే ఆ పిల్లల తల్లులమైతే ఎంత ఎగ్జైటింగ్గా ఎదురు చూసామో. మా అబ్బాయి ఏం చేస్తాడు ప్రజెంటేషను, ఇంకొకళ్ళు ఎవరి పిల్లలు ఏం చేస్తారు అని మదర్స్ అయితే చాలా ఎగ్జైట్మెంట్తో చూసాము. ఆ పక్కనే ఏంటంటే ఫోటో సెషన్. ఇదిగండి ఇలాగా మనం ఫోటో దిగడం, ఒక స్క్రీన్ లాగా గ్రీన్ మ్యాట్ స్క్రీన్ ఇచ్చారు. మనల్ని అక్కడ ఫోటో తీస్తారు, వెంటనే ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. మేము కూడా దిగామండి ఫోటో. యాక్చువల్లీ అక్కడ ఉన్నది గమనించుకోలేదు మేము. ఇంకా బాబాయ్ గారు వచ్చి చూ చెప్పారు ఫోటోలు దిగండి అని. ఆ పక్కనే ఇలా మన స్కెచ్, మన పిక్చర్ వేయడం అనమాట, పెన్సిల్ స్కెచ్. ఇంకా మా చిన్నోడు నన్ను పిలిచి, మమ్మీ నా బొమ్మ గీయమని చెప్పవా అన్నాడు. సరే నువ్వు వెళ్ళి చెప్పురా అంటే, లేదు లేదు నువ్వు వచ్చి చెప్పు, నువ్వు నిలబడాలి నా దగ్గర అన్నాడు. అంటే చెప్తే అక్కడ వాళ్ళని అరేంజ్ చేశారనమాట, స్కెచ్ వేసే వాళ్ళని. వాళ్ళు వేస్తున్నారు. అలాగే ఆ పక్కన ఏంటంటే ఆ బెలూన్స్, పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి, బెలూన్ మనం ఏ షేప్ అడిగితే ఆ షేప్లో చేసి ఇవ్వడం అనమాట. అవి పెట్టేసరికి పిల్లలందరూ ఎంత బాగా ఎంజాయ్ చేశారో ఈ బర్త్డే పార్టీ. అసలు చాలా రోజులైంది అసలు ఈ మధ్యకాలంలో ఇట్లాంటి బర్త్డే పార్టీకి అటెండ్ అవ్వక. ఎన్ని ఎంటర్టైన్మెంట్ ఎన్ని ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఎన్ని బాగున్నాయో, ఎన్ని అరేంజ్ చేశారో. ఇంకా డిన్నర్ కూడా చెప్పాల్సిన పని లేదు. యాక్చువల్గా డిన్నర్ని నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఆ టైం కల్లా నాకు ఆకలేసింది, ప్లస్ ఇంకా అవన్నీ తీయలేకపోయాను.
అవి తీస్తూ కూర్చుంటే తినలేను కదా ఎంజాయ్ చేస్తూ. సో అదనమాట. ఇదిగోండి మా వాడి స్కెచ్ గీస్తున్నారు. చివరికి చూడండి మా వాడు ఎలా వచ్చాడో ఆ స్కెచ్లో. ఇదిగా ఇలా ఫోటో దిగడం, వెంటనే మనకు అక్కడ కనిపిస్తున్నాయి కదా ప్రింట్స్, వెంటనే ప్రింట్ ఇచ్చేస్తున్నారు. ఇంకా కేక్ కటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మా వాడిని అదే కేక్ కటింగ్కి వెళ్దాము దగ్గరికి వెళ్దాము అంటే వీడేమో మధ్యలో ఉండిపోయాడు. ఆ పిక్చర్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఈ బుడ్డిది చూడండి ఏదో అడుగుతుంది, ఆ పాపకు బెలూన్స్ కావాలంట అడుగుతుంది. నేను చెప్పాను అలా వచ్చి తీసుకోనా అన్న అని చెప్తే అటొచ్చి బెలూన్ తీసుకుంది. ఇంకా పిల్లలందరికీ అందరూ అట్రాక్ట్ అయిపోతారు కదా వాళ్ళకి నచ్చినవి అక్కడ ఉండేసరికి. అదిగోండి బెలూన్స్ అట్లా తయారు చేసేసి ఇస్తున్నారు. మా వాడి స్కెచ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి దగ్గరకు వచ్చింది. అయితే గుండుతో ఉన్నాడు. ఈ మధ్య తిరుపతి వెళ్ళొచ్చాం కదా, గుండుతో ఉన్నాడని నేనే చెప్పా జుట్టు వేయి బాబు అని, అంటే వేస్తున్నారు. ఇదిగోండి మేము దిగిన పిక్చర్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ కేక్ కటింగ్ స్టార్ట్ అయిపోయింది, కానీ మా వాడి స్కెచ్ వేయడం మాత్రం ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో అందుకని వాడు దగ్గర దాకా వెళ్ళలేకపోయాడు. చిన్నోడండి అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశాడో. కొంతమంది పిల్లలు అంటే ఎక్కువ మందిని చూసి చిరాకు అవుతూ ఉంటారు, ఒక్కొక్కసారి వేడికి అట్లాంటి వాటికి అవుతూ ఉంటారు కదా. ఈ బాబు మాత్రం ఎంత బాగా ఎంజాయ్ చేశాడో వాడు అసలు. అదిగో ఆ కేక్ చుట్టూ ఏదో ట్రైన్ తిరుగుతుంది, కాన్సెప్ట్ ఉంది దానికి ఆ కేక్కి కూడా. అగో ట్రైన్ చూసారా ఎలా వెళ్తుందో, చాలా బాగుంది, మంచిగా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత స్టార్టర్స్, అక్కడ అది కూడా ఒక ఎంటర్టైనింగ్ జోనే పిల్లలకైతే, అట్రాక్షన్ ఉన్న జోన్. పిజ్జాలని, కేక్ అని, ఇంకా ఇంకొకటి ఏంటి లోటస్ స్టెమ్స్ తోటి ఏదో ఫ్రై చేశారండి. ఫస్ట్ టైం నేను తినడం, అది కూడా చాలా బాగుంది. ఇంకా పార్టీ అంతా అయిన తర్వాత నేను ఒక్కసారి వచ్చి ఇక్కడ అరేంజ్ చేసింది షేర్ చేద్దామని వీడియో తీసాను అనమాట, కేక్ కటింగ్ చేసిన ఏరియా. ఇదండి ఈరోజు simple vlog. Thank you for watching. Thank you.